మేషరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మేషరాశి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పాలి. ఇక మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని మీరు వినడం మీరు వినడం ద్వారా ఈ వీడియో ద్వారాగా మీకు వందకు వంద శాతంగా విలువైనటువంటి సమాచారం అనేది అందబోతుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినడం వల్ల ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఈ వీడియో ద్వారాగా మరిన్ని మంచి విషయాలు, చాలా మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి విషయాలు, మీరు చేసేటటువంటి పొరపాట్లు అవ్వచ్చు, కొన్ని ఏంటంటే తెలిసి తెలియక మీ జీవితంలో చాలా వరకు కూడా గజిబిజిగా గందరగోళంగా ఉంటుందండి. అలాంటి వాటన్నింటికీ కూడా ఈ వీడియోలో మంచి చక్కటి పరిష్కారాలు అనేవి చెప్పడం జరిగింది. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక మేషరాశి వారు చాలా మంచివారండి. వీరిని అమాయకులు అనాలో ఒకసారి, తెలివిగల వాళ్ళు అనాలో ఒకసారి ఏంటంటే అర్థం కాదనమాట. అంటే వీరి ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఒకసారి చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు, మరోసారి ఏమో వీరంతా అమాయకంగా ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. అలాగా చాలా వరకు కూడా అయితే వీరి మనస్తత్వం ఏంటంటే చాలా మంచి మనస్తత్వం, కల్లా కపటం లేని మనుషులు, ఇక భోలా మనుషులు. వీరికి ఆనందం వచ్చినా ఆపలేము, వీరికి కోపం వచ్చినా కూడా ఆపలేమండి. ఇలా ఏంటంటే దేనికైనా సరే వెంటనే స్పందిస్తారన్నమాట. అంటే అసలు నటన అనేది ఏమాత్రం కూడా చేతగాని మనుషులనే చెప్పాలి. ఇలా వీరి వ్యక్తిత్వాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి అమాయకత్వాన్ని బట్టి మీరు రాశిపరంగా అంటే అంత అదృష్టము, అంటే గురుబలం అనేది మీకు చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. గురుబలం కనుక ఏ రాశికి పుష్కలంగా ఉంటుందో ఆ రాశి వారికి ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ వారు స్టాండర్డ్గా ఉంటారన్నమాట. అంటే గుండెబలం అనేది ఎక్కువగా ఉంటుంది, మొండి ధైర్యం అనేది ఎక్కువ అన్నమాట. అలా వీరికి ఏంటంటే ఏదైనా సరే ఏమైనా ఎక్కువే, కోపమైనా ధైర్యమైనా అలాగే మంచితనమైన, ఇలా దీనివల్ల కొంచెం ఇబ్బందులు పడతారని చెప్పాలి. వీరి జీవితంలో అవ్వచ్చు, వీరి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, వీరి కుటుంబంలో అవ్వచ్చు, ఇలాగా దీనివల్ల కొంచెం ఇబ్బంది పడతారని చెప్పుకోవాలి. అందరూ అని చెప్పలేమండి, కానీ ఎక్కువ శాతం మంది అయితే ఈ విధంగా ఉంటారు. ఇక మేషరాశి వారు ఇలాగే ఉంటారన్నమాట. కొంతమంది ఎవరన్నా అంటే మామూలుగా ఉండేవాళ్ళు ఉండవచ్చు, కానీ ఎక్కువ శాతం అయితే వీరి ఆలోచనలు ఈ విధంగానే అనేది ఇలాగే ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారు ఇక రూపం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మాత్రం చాలా చక్కటిగా ఉంటారండి. మేషరాశి వారు ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారన్నమాట. అంటే వీరిని చూడగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. రూపురేఖలు చాలా చక్కగా ఉంటాయి. గుణం ఎంత చక్కగా ఉంటుందో వీరి రూపం కూడా అంతే చక్కగా ఉంటుందన్నమాట. పెద్దటి నేత్రాలు, పొడవైనటువంటి జుట్టు వీరి సొంతం. అలాగే చూడగానే చాలా వరకు కూడా ఆకర్షితులయ్యేలాగా వీరు ఉంటారని చెప్పుకోవాలి. చామంతి ఛాయ రంగుతో ఉంటారు. పురుషులైతే మంచిగా హ్యాండ్సమ్గా మంచి హెయిర్ స్టైల్ని మెయింటైన్ చేస్తారండి. ఆడవారికి అయితే పొడవైన జుట్టు ఉంటుంది, పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. ఇక చామంతి ఛాయ రంగులో ఉంటారు. వీరిని చూడగానే ఎవరైనా సరే చక్కగా ఉంటారనే మాట తప్ప వీరు బాగోరు అని చెప్పి వీరికి వెనుకనైనా సరే అనుకునేటటువంటి అవకాశం అయితే లేదు. వీరి వెనుకైనా వీరి ముందైనా ఒకటే మాట, మీరు చక్కగా ఉంటారు, వీరి ముఖంలో కొట్టొచ్చినట్టుగా లక్ష్మీ కళ కనబడుతూ ఉంటుందని చెప్తారు. వీరు నీటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అది ధనానికి గుర్తనమాట. నీళ్ళు మనకి కలలోకి వచ్చినా కూడా ఏంటంటే మనకి అదృష్టం పట్టబోతుంది, మనకు డబ్బు బాగా కలిసి రాబోతుంది అని అర్థం చేసుకోవాలి. అలాగే నీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి నీరు ధనానికి ఒక గుర్తులాగా మనం చెప్పుకోవచ్చు. చాలా మందికి మనం చూసినట్లయితే ఇళ్లలో అక్వేరియంలో చేపలను పెంచుకుంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? అలా పెంచుకోవడం వల్ల ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది, సంపాదన పరంగా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్తారు అని చెప్పి అలా చేపలను పెంచుకుంటూ ఉంటారు. అదృష్టం అంటే అదృష్టం ఒకటే కాదండి, బాధలు కూడా ఆ రోజులోనే ఉంటాయి. మీకు కష్టాలు మామూలుగా ఉండవండి. నిజంగా మేషరాశి వారు పడ్డ కష్టాలు అనేవి ఈ భూమి మీద ఎవరన్నా పడ్డారా అనేటటువంటి డౌట్ కూడా వస్తుందన్నమాట. ఆ రేంజ్లో ఉంటాయి. అంటే అదృష్టం వేరు, కష్టాలు వేరన్నమాట. దానికి దీనికి సంబంధం లేదు. అలాగే అదృష్టం ఉంటుంది అంటే ధనం ఉంటుందన్నమాట. చేతిలో అంటే ధనం అంటే ఇక్కడ కోట్లకు కోట్లు, లక్షలకు లక్షలు కాదండి. మీ యొక్క అవసరాలను తీర్చుకునేలాగా ఎప్పటికప్పుడు ధనం అందుతూ ఉంటుంది. అది భర్త రూపంలోనా లేదా బిడ్డల రూపంలోనా ఇట్లా ఏదో ఒకటి ఏంటంటే వారికి ధనం అనేది ఎప్పుడు కూడా చేతికి అందుతూనే ఉంటుంది. ధనానికి కొరత అనేది ఉండదు. వీరికి డబ్బు లేక ఏదన్నా ఒక పని అయిపోయింది అనుకునేటట్లుగా దాదాపుగా ఉండదు. ఏదన్నా కొన్ని కొన్ని అయితే ఉండవచ్చేమో కానీ దాదాపుగా అసలు ఉండవనే చెప్పుకోవచ్చు అన్నమాట. అలా వీరి చేతిలో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే నిలబెట్టుకోవడం చేత కాని వ్యక్తులు ఆ డబ్బును వస్తుంది కానీ ఖర్చులు చేస్తూనే ఉంటారు. అంటే కొంచెం ఖర్చు చేయడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ మేషరాశి వ్యక్తులు. అంటే చూసినా ఏదైనా సరే కాస్త ఏదైనా బాగుంటుందనే కొందాము అని చెప్పేసి అట్లా పీకుతూ ఉంటుందన్నమాట వీరికి. కాబట్టి చేతిలో వస్తుంది కానీ నిలబెట్టుకోరన్నమాట. అది వీరికి సంబంధించినటువంటి విషయం. అలాగే మేషరాశి వారి గురించి అయితే మాత్రం దాదాపుగా ఇలా ఉంటుందండి. ఇక వీరి వైవాహిక జీవితం వచ్చేటప్పటికీ వైవాహిక జీవితంలో ఈ మేషరాశిలో ఉన్నటువంటి చాలామందికి అరవై నుండి డెబ్బై శాతం దాకా మనం చూసినట్లయితే వైవాహిక జీవితంలో కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఎవరన్నా సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో, కానీ కష్టాలు పడేవారే చాలా ఎక్కువగా ఉంటారని చెప్పాలి. ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అస్సలు పడదు, పిల్లి ఎలుకలాగా కొట్టుకుంటూ ఉంటారన్నమాట. అంటే ఇద్దరికి కోపం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికి ప్రేమ బుజ్జగించుకోవడం బుజ్జగించుకుంటూ మాట్లాడుకోవడం రాదు. కాబట్టి వైవాహిక జీవితం అనేది గజిబిజిగా ఉంటుంది అని చెప్పాలి. ఇక కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారని చెప్పాలి. ఇట్లా మీ వైవాహిక జీవితం ఇలా ఉంటుంది. అయితే ఈ మేషరాశి వ్యక్తులని గత గత కాలంగా నుంచి మనం కొంతమంది ఇష్టపడుతూ ఉంటున్నారు. దీనికి అంటే మేషరాశి వారి మాట ఆకట్టుకునేలా ఉంటుంది. అలాగే రూపం కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలా వీరి మాట తీరు వల్ల వీరికి అంటే పద్ధతి, క్రమశిక్షణ, అలాగే కుటుంబాన్ని ప్రేమించేటటువంటి తీరు కానివ్వండి, ధనం సంపాదించేటటువంటి విషయాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి తెలివికి కానివ్వండి, ధైర్యానికి కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా గమనించుకున్నట్టయితే ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు, వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు అంటే వీరి మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు. అంటే వీరి దగ్గర వారికి నచ్చేటటువంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులు దొరకనటువంటి లక్షణాలు వీరికి వీరికి దగ్గర కనిపించేసరికి ఆ వ్యక్తి ఏంటంటే వీరి మీద ఆటోమేటిక్గా అభిమానాన్ని, ఇష్టాన్ని పెంచుకున్నారు. ఆ వ్యక్తి ఎవరు అన్న సంగతి వీరిలో కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వీరి వీరి పనుల్లో గనక పడితే ఎవరిని చుట్టూతా ఉన్నటువంటి ప్రపంచాన్ని పట్టించుకోరన్నమాట. వీరి పని వీరు అంత శ్రద్ధగా చేస్తూ ఉంటారు. తెలిసినా కూడా ఆ సరేలే ఏముందిలే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు, కానీ పెద్దగా పట్టించుకోరు. కొంతమంది పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అయితే మరి ఆ వ్యక్తి ఎవరు, ఎలా తెలుసుకోవాలి అనే సందేహం మీకు రావచ్చు. ఆ వ్యక్తి ఎవరు అంటే మీరు పనిచేసేటటువంటి ప్రాంతాల్లో మీ చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళలో ఎవరో ఒకరైనా అయి ఉండవచ్చు, లేదా మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు అవ్వచ్చు, మీ దూరపు బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు అవ్వచ్చు, లేదా అంటే మీకు ఒకసారి వివాహం అనేది కొంచెం అంటే సంబంధాలు వస్తూ ఉంటాయి కదా, అలా సంబంధాలు ఒక తప్పినటువంటి సంబంధంలో ఉన్నవాళ్ళు కావచ్చు. ఇట్లా ఎవరైనా ఏంటంటే మీ గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీరు ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తులు అన్నమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని గతంలో చూసి ఉండొచ్చు, చూసి మీ గురించి అన్నీ కూడా అర్థం చేసుకొని ఉన్నటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు అన్నమాట.
అంటే ఒక తోడబుట్టులాగా, ఒక స్నేహితురాలిలాగా, ఇలా ఒక అభిమానించేటటువంటి వ్యక్తుల్లాగా మీరు తెలుసు అన్నమాట. తెలిసి అలాగే మీ యొక్క కట్టుబాట్లు, పద్ధతులు, నీతి నిజాయితీ అన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు ఏంటంటే మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటున్నారన్నమాట. అయితే ఇక్కడ అభిమానం అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి పని లేదండి. ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొన్ని విషయాలు అనేవి మనకు దొరకనప్పుడు, మనకి వేరే వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు అనేవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటామన్నమాట. అది ఒక ఆడవారికి మగవారికి మీదనే కాదు, మగవారి ఆడవారిలోనూ కాదు, మగవారు మగవారి మీద అభిమానించే వాళ్ళు ఉంటారు. అలాగే ఆడవారు ఆడవారి మీద అభిమానం పెంచుకునే వాళ్ళు ఉంటారన్నమాట. ఏంటంటే వారి యొక్క లక్షణాలు అనేవి వీరికి కలిగినప్పుడు, నచ్చినప్పుడు అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం దీన్ని తప్పు పట్టాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ఆ వ్యక్తి మీరు ఎలా గమనించాలి అంటే, ఆ వ్యక్తి మీరు ఏదైనా పనిలో ఉన్నప్పుడు మీరు పని చేసే స్థానంలో అనుకోండి, అంటే సడన్గా మీరు అటు ఇటు చూసినప్పుడు తను మిమ్మల్ని చూస్తూ ఉండటం, మీరు చూడంగానే తలదించుకోవటం, ఇలాంటివి చేయడం, లేదా తరచుగా మీకు ఫోన్లో చేయడం ఎక్కువగా, అంటే మీరు విసుగున్నా మీరు అరిచినా చేసినా కూడా తాను మీకు పదే పదే ఫోన్లు చేయడానికి లేదా మాట్లాడడానికి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కదిలించడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళల్లో ఎవరైనా సరే కావచ్చండి. కాబట్టి ఆ వ్యక్తి వల్ల అయితే మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తను ఏంటంటే మీ దగ్గర నచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి అభిమానం పెంచుకుంది. అంతవరకు ఈ అభిమానాన్ని మనం ఎలాంటి రకంగా కూడా అంటే అభిమానం ఎందుకు వస్తుంది ఒక మనిషి మీద అంటే మనం చెప్పలేము. ఎందుకంటే ఒక మనిషిలో మనకు నచ్చేటటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం పెంచుకుంటాము. నచ్చని లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది విరుద్ధం పెంచుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు అనేవి ఏవి ఉండవన్నమాట. ఎందుకంటే కొంతమందికి నచ్చుతూ ఉంటాము, మరి కొంతమందికి నచ్చము. దానికి ప్రత్యేకమైన కారణాలు ఏమి ఉండవు. దాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరము కూడా లేదు. కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఏదైనా సహాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉండటం, అంటే మీరు ఏదైనా కష్టాల్లో ఉంటే మిమ్మల్ని ఆదుకోవాలని అనుకోవడం, ఇలాంటివి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారన్నమాట. కాబట్టి ఆ వ్యక్తి మీకన్నా చిన్నవారు అవ్వచ్చు, లేదా పెద్దవారు అవ్వచ్చు, లేదా మీ వయసులో వారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, ఇలా ఎవరైనా అవ్వచ్చండి. మీకన్నా చిన్నవారైతే ఆశీర్వదించండి, మీకన్నా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడండి, లేదా మీ వయసు వారు అనుకోండి స్నేహితుల్లాగా మంచిగా అలా ఆదరించండి. అంతేకాని ఇక్కడ మనం ఎలాంటి తప్పుడు అంటే ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా పద్ధతిగా ఉంటారండి. పురుషులైన స్త్రీలను అవమానిస్తూ ఉంటారు.
అలాగే స్త్రీలైనా సరే వేరే పరాయి పురుషుల్ని ఏంటంటే వాళ్ళ వాళ్ళ తోబుట్టులాగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంటే వీరి మనసులో కల్లా కపటం అనేది లేని వ్యక్తులు పైకి ఒకలాగా లోపల ఒకలాగా నటించడం అనేది అసలు వీరికి చరిత్రలోనే లేదండి. కాబట్టి వ్యక్తిగతంగా ఈ మేషరాశి వారు చాలా మంచివారు అన్నమాట. ఆడవారైనా మగవారైనా సరే ఎదుటి వారిని తోబుట్టువులాగా ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీరి మనస్తత్వం మంచిది కాబట్టి ఎదుటివారు కూడా కేవలం ఈ యొక్క చిన్న మంచి మనస్తత్వం వల్లే వాళ్ళు కూడా అభిమానం అనేది పెంచుకుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క అభిమానంలో కూడా ఎలాంటి అర్థం అనేది లేదు, ఎలాంటి తప్పు అనేది లేదు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏదైనా సలహాలు తెలియదు అనుకోండి, సలహాలు వారిని అడిగి తెలుసుకోండి, ఇబ్బంది లేదు. అలాగే మేషరాశి వ్యక్తుల్లో అంటే మీరు వివాహం కాని వారు ఉన్నారనుకోండి, మీరు మేషరాశుల్లో వాళ్ళల్లో ఒకవేళ వారికి కూడా వివాహం కాలేదనుకోండి, వీరు వారిని వివాహం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.